తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారిన ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసుపై సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి సర్కార్ మీద సుప్రీం ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రశ్నల వర్షం కురిపిస్తూ అసహనం వ్యక్తం చేసింది. ఈ మేరకు నోటీసులు కూడా జారీ చేసింది సుప్రీంకోర్టు. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారిన పది మంది ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ B R S working president K T R, M L A Padi Kaushik Reddy సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ మీద మరోసారి విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రజా ప్రతినిధుల పదవీకాలం పూర్తయ్యే వరకు కూడా చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తే విలువలు ఏముంటాయంటూ స్పీకర్ను సుప్రీంకోర్టు నిలదీసింది. దీనిపై స్పందించిన స్పీకర్ తరపున న్యాయవాది ఇప్పటి వరకు తమకు నోటీసులు అందలేదని సుప్రీంకు చెప్పడం గమనార్హం. స్పీకర్ తరపు న్యాయవాది వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఈ కేసులో ప్రతివాదులైన అసెంబ్లీ సెక్రటరీ, స్పీకర్, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషన్తో పాటు హైకోర్టు రిజిస్ట్రార్ కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుకు మార్చి ఇరవై రెండవ తేదీలోపు సమాధానం ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను ధర్మాసనం మార్చి ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేసింది. అయితే బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారిన పది మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై పలుమార్లు విచారణ చేపట్టిన హైకోర్టు సింగిల్ బెంచ్ పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందిగా స్పీకర్కు ఉత్తర్వులు జారీ చేసింది. కాగా హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ అసెంబ్లీ సెక్రటరీ ప్రత్యేక బెంచ్కు అపీల్ చేసుకోగా అనర్హులుగా ప్రకటించేందుకు ఎంత సమయం తీసుకోవాలో స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చని తెలిపింది. అయితే ఎన్ని రోజులైనప్పటికీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో ప్రతివాదులకు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది.